Siddipet జిల్లా Gajwel Pragnapur BRS party youth wing నాయకుడు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ జన్మదిన వేడుకలు శుక్రవారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో friends for you association BRS party నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్సీ సంతోష్ అభిమానులు భారీ గజమాల, ముత్యాలహారం వేసి కేక్ ని కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎన్సీ సంతోష్ జన్మదినం సందర్భంగా మానవత్వం చాటుకున్నారు. ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్, బూట్లు, బుక్ మెటీరియల్స్ అందజేశారు. కబడ్డీ క్రీడాకారిణి రాణి నేషనల్ కబడ్డీ పోటీలో సెలెక్ట్ అయిన సందర్భంగా ఆమెకు 5,000 రూపాయలు, ఆటో కార్మికుడు యూసుఫ్ కుటుంబానికి ఒక నెల నిత్యావసర సరుకులకు 5,000 రూపాయలు, అలాగే ప్రజ్ఞాపూర్ అంగన్వాడీ పాఠశాలకు 2 సీలింగ్ ఫ్యాన్లు అందజేశారు. ఎన్సీ సంతోష్ జన్మదిన వేడుకల్లో పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులకి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ, నా మీద అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సేవ చేయటంలో తృప్తి ఉంటుందని ఫ్రెండ్స్ ఫర్ you association ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే బీఆర్ఎస్ పార్టీ కోసం నిరంతరం పాటుపడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని, అందరి ఆశీస్సులు మాపై ఉండాలని ఆకాంక్షించారు.
అవి ఇప్పుడు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మన యువ నాయకుడు, మన అందరి ఆప్తుడు, మన మిత్రుడు అయినటువంటి ఎన్సీ సంతోష్ గారికి.
నాయకులు, రాజకీయ నాయకులు ఈ రోజులలో అందరు కష్టపడతారు, ఒక లెవెల్ వరకే కష్టపడతారు. కానీ సంతోష్ అన్న అసలు లీడరు మన గజ్వేల్కి అవసరం ఉంది. ఎందుకంటే ఆయనే ఇంతకుముందుకు మా దోస్తులు కరీము పాకిస్తాన్ చెప్పినట్టు చిన్న పెద్ద లేదు, కులం మతం లేదు, వానికి ఆపద ఉందా, ఏం ప్రాబ్లం ఉంది, ఎవరితో మాట్లాడి ఏపీ అన్నా అనే ఉద్దేశంతోనే చూస్తారు, సమస్య పరిష్కారం కోసం చూస్తారు. కానీ వాడు
తన పర్యవేక్షణలోనే ఎక్కడెక్కడ ఏమైనా మిస్టేక్ జరుగుతుందా అని నన్ను మళ్ళీ అదిమి తడుతూ అదిమి చెప్తూ ముందడుగు నడిపించే మా కబడ్డీ అసోసియేషన్ లెజెండరీ అధ్యక్షుడు గారికి మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. మా కబడ్డీ అసోసియేషన్ క్రీడాకారుల పక్షాన, అసోసియేషన్ పక్షాన, పేరు పేరున అందరి పక్షాన అన్నగారికి నిండు నూరేళ్లు ఇలాగే జన్మదిన వేడుకలను జరుపుకోవాలని, ఇంకా సేవాభావంతో, నిస్వార్థ సేవాభావంతో కష్టపడతా ఉంటాడు అన్నగారు. కాబట్టి
నాతో ఉన్న మిత్రులందరికీ, కిందున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
సంతోష్ సేటు నేను చూసిన, నేను ఆయనంత ఓపిక ఆయనంత ఎంతమంది ఉండరు. మరి సంతోషం నేను ఏం చెప్తున్నా అంటే అందరికి కూడా ఇలాంటి నాయకుడు రేపు పొద్దుగాల ఫ్యూచర్లో కూడా గజ్వేల్ అయిందనుకో అందరికి న్యాయం చేయగలుగుతాడు. ప్రేమ గల్లోడు, ఓపిక గల్లోడు. నేను ఏ పార్టీలు ఉన్నా నేను చెప్తున్నా ఒకటే విషయం చెప్తున్నా, బాగా అందరికీ న్యాయం చేసే లీడర్ ఆయన.
సందర్భంగా చాలా మంది అభిమానులు వచ్చి ఇక్కడ అన్నకు ఆశీస్సులు చెప్తూ జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇప్పుడే ఒక పెద్ద నాయకుడిగా అన్న ఒక పెద్ద నాయకుడిగా ఇప్పుడే ఎదిగిండని చెప్పేసి నాలో ఎంతో సంతోషంగా ఉంది. నిజంగా యువకులకు ఏది అడగకుండా కూడా నేనుంటా ముందు అని చెప్పేసి వచ్చి ప్రతి విషయంలో అయినా సరే, స్పోర్ట్స్లో అయినా కానీ ఎలాంటి విషయంలో అయినా కానీ మాకైతే స్పోర్ట్స్లో చాలా చాలా హెల్ప్ చేశారు. దాదాపు అతను ఇప్పుడు మాకు ఒక 12 ఎకరాలు శాంక్షన్ అయింది క్రికెట్ గురించి. అందులో కృషి ఎంతో ఉంది సంతోష్ అన్నది, చాలా అంటే చాలా ఉంది. సంతోష్ అన్న లేకుంటే ఆ 12 ఎకరాలు అనేది.